సింహరాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. చక్కగా ఉద్యోగంలో కూడా మంచి ప్రమోషన్స్ వస్తాయి, బాగా ఉంటుంది. కానీ ఒత్తిడి పెరుగుతుంది. ప్రమోషన్స్ వచ్చాయి కదని ఆనందపడితే పనిభారం పెరుగుతుంది, పని వాళ్ళతో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా కాస్త గ్రహించుకుంటూ ఉండండి. భార్యాభర్తలు కూడా ప్రతి విషయంలో చిన్న చిన్న విషయాలకి చికాకు పడుతూ ఉంటారు. చికాకులు సహజంగా వచ్చాయి కాబట్టి అండర్స్టాండింగ్స్ వల్ల భార్యాభర్తలు హ్యాపీగా ఉంటారు. ఇబ్బందులు అంటూ ఏమీ ఉండవు. శుభకార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. పత్రికా విలేకరులకి, కళారంగాల వాళ్ళకు కూడా బాగా కలిసి వచ్చే కాలం. అన్ని రంగాల వాళ్ళకు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది కాబట్టి ఇబ్బంది పడకండి. సింహరాశి వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఇలా సమయం చాలా బాగుంది. ఏ విషయాన్ని సరే జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా నవగ్రహ శ్లోకాన్ని నిత్యము పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు ఏ సమస్య వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతుంది.